Naga Chaitanya శోభితని పెళ్ళి అయ్యాక ఇంతలాగా మారిపోయాడు. పిల్లల విషయంలోనే కాదు, ఒక తండ్రిగా ఎలా ఉండాలి, ఎలా మెలగాలి అనే విషయం శోభితన్ని ఎంతలాగా నేర్చుకున్నాడు అంటే ఏ ఒక్కరు ఆశ్చర్యపోవాల్సిన అనే పని లేదు. ఇంకా శోభిత Naga Chaitanya ఈ జంట ఎన్నో కాంట్రవర్సీలో ఎదుర్కొంటున్నారో పెళ్లి చేసుకున్న తర్వాత నెగిటివ్ అన్నిటిని కూడా. అయినప్పటికీ కూడా ఈ జంట ఏ మాత్రం పట్టించుకోవడం లేదు వాటన్నిటిని. వాళ్ళు సక్సెస్లోని దూసుకొని వెళ్ళిపోతున్నారు ఈ జంట. అయితే ఇప్పుడు Naga Chaitanya గొప్ప మనసు చాటుకున్నాడు. శోభితతో కలిసి ఎనీ చైల్డ్ కిడ్స్ అంటూ ఈ జంట హెల్త్ కేర్ హాస్పిటల్కి చేరుకుని క్యాన్సర్తో పోరాడుతున్న పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ వాళ్ళ ఆరోగ్య పరిస్థితి తెలుసుకుంటూ అలానే పిల్లల కోసం కొన్ని కొన్ని కానుకలు కూడా తీసుకుని వెళ్ళి సందడి చేస్తూ వచ్చారు. ఒక తల్లిగా ఎలా ఉంటుంది అనుభూతి అన్నది పిల్లల దగ్గరే ఉంట ఉంటుంది అని తెలుస్తుంది అంటూ శోభిత చెప్పిన మాటలు కూడా అందరినీ బాగా ఆకట్టుకున్నవి. అయితే ఇప్పుడు Naga Chaitanya shobhita వీళ్ళిద్దరూ అయితే పిల్లలతో, క్యాన్సర్తో బాధపడుతున్న పిల్లలతో అయితే ఇంకా సందడి చేస్తూ వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ గడుపుతున్న కొన్ని ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.